సూర్య రైతులకి శతకోటి వందనాలు. మిత్రులారా, గో ఎంటర్ప్రీనియర్ వర్క్షాప్ సెవెన్ మళ్ళీ గోవర్ధన గోశాల మీ ముందుకు తీసుకొస్తుంది. ఆగస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. చాలా లాంగ్ టైం తీసుకున్నాము గోశాలలో పెట్టడానికి. అంటే చాలా research చేసి వ్యవసాయంలో న్యాచురల్ ఫార్మింగ్లో కొత్త కొత్త మెథడ్స్ని ఇంట్రడ్యూస్ చేసాము. అవి మీరు చూడొచ్చు. అలానే గో ప్రోడక్ట్స్ యొక్క ట్రైనింగ్ కూడా రెండు ఉంటాయి, farming and go products making అనేది. అయితే మీకు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి మా యొక్క ఫిగర్స్ని మీకు షేర్ చేస్తున్నామండి. అంటే న్యాచురల్ ఫార్మింగ్లో మేము కొత్తగా తీసుకున్నటువంటి ఎడిషనల్గా చేసిన ప్లేస్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మేము జనరేట్ చేయడం జరిగింది. అలానే గో ప్రోడక్ట్స్లో three lakhs per month, last month before month two lakh eighty three thousand అయితే ఇప్పుడు త్రీ ల్యాక్స్ వరకు మనకు వచ్చిందండి. అంటే దీన్ని ఎక్కువ ఎక్కువ తక్కువ ఎవరు చేయొద్దని మిమ్మల్ని అందరినీ కోరుతున్నానండి. పర్టికులర్గా మీరు సూర్య రైతులు మంచి అన్న తర్వాత దుంకేయాలి. ఆవు అనేది ప్రోడక్ట్స్ అనేవి గోల్డ్ కన్నా చాలా విలువైనవి కాబట్టి మన జీజీఎస్పీకే ఆర్ఎండి టీం చాలా బాగా ప్రోడక్ట్స్ తయారు చేస్తుంది. మనకి ఈవెన్ మన ఆయుష్ మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్సు, ఆయుష్ ప్రతి ప్రోడక్ట్కి లైసెన్స్ తీసుకొని ఇంకా మోర్ ప్రొఫెషనల్గా మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి ఈ టైంలో కనుక మీరు నేర్చుకుంటే మీకు చాలా లాభం ఉంటుందండి. ఎప్పుడైనా స్టార్టింగ్లో బిగిన్ చేసే వాళ్ళకి ఎప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది. ఇది ఇది ఫ్యూచర్లో దృష్టిలో పెట్టుకోండి. గో ప్రోడక్ట్స్ అనేది చాలా వైరల్ కాబోతుంది అది. ఎందుకంటే ఒక టీమ్ ఆఫ్ పీపుల్ అందరం మనం డెడికేటెడ్గా వర్క్ చేస్తాం కాబట్టి అది మీరు కూడా చూస్తున్నారు. ఇది ఫోర్ మంత్స్లోనే ఇంత ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి మీరు ఊహించండి ఒక వన్ టూ ఇయర్స్లో ఇంకెంత బాగుంటుందో అనేది. అయితే ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్లో మనకి ఈసారి ఏమి నేర్పిస్తాము మీకు, సుభాష్ పాలేకర్ యొక్క ఫైవ్ లేయర్స్ మోడల్ ఒకటి చెప్తాము. దాని తర్వాత మనకి లేక్ రామ్ యాదవ్ అనేటువంటి ఒక పర్సన్ మీకు నార్త్ ఇండియాలో చాలా ఫేమస్ అవుతున్నారు. ఆయన యొక్క సిస్టమ్స్ని మనం చల్లా నాగేశ్వరరావు గారి ద్వారా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఫస్ట్ టైం తెలంగాణ ఆంధ్రాలో ఇంకా అలాంటి నాలెడ్జ్ ఇంతవరకు ఎక్కడా జరగలేదండి. అది నేర్పిస్తాము. ఆ కార్బన్ శాతం పెంచడం ఎట్లా, సాయిల్ ఇంజనీరింగ్ అనేది ఎట్లా, బయోకల్చర్స్ ఎట్లా చేయాలి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బయోకల్చరు, హోమ్లో ఇంట్లో బయోకల్చర్ ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటారండి. అయితే కొంత ఇన్వెస్ట్మెంట్ దీనికి అవుతుంది, కానీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. తర్వాత ఇంకేం ఉండదండి. తర్వాత నెక్స్ట్ ఇయర్స్ అన్నీ చాలా సింపుల్గా ఉంటుంది. అయితే ఈసారి ఏం నేర్పించుకోవాలని అనుకుంటున్నామంటే, అంటే ఇటు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం, ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేయలేని వాళ్ళకి సపోర్టింగ్గా కొంచెం ఇన్వెస్ట్మెంట్ తోటి ఎక్కువ ప్రాఫిట్స్, షూర్గా ఇన్కము, షూర్గా మంచి ఈల్డ్ అండ్ షూర్గా ఎక్సలెంట్ క్వాలిటీ, ఈ మూడు వచ్చే విధంగా మనం ఈసారి ప్లాన్ చేయడం జరిగిందండి. మీరు మా ప్రోడక్ట్స్ కూడా మీరు ఈ వీడియోలో చూపించడం జరిగి చూస్తే మీరే ఆశ్చర్యపడతారు. అంటే ఈ కూరగాయలు కానీ ఇక్కడ పంట సొగసు చూడ తరమా అన్నట్టుగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఇంత బాగా పండుతాయా అనేది. ఎస్ అండి, మనం బలం ఇవ్వాలే కానీ మన మైండ్కి, మన భూమికి, ఓకే, మన సనాతన ధర్మంలో చెప్పిన మంచి ఐడియాస్కి ప్రాణం పోయాలే కానీ ఖచ్చితంగా మంచి లాభం ఉంటుందండి. ప్రోగ్రామ్ ఎప్పుడు? ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరున మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఫైవ్ వరకు. ప్లేస్ వచ్చేటప్పుడు గోవర్ధన గోశాల జీజీఎస్పీకే, మన గోశాలలోనే ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఏమి ఎక్స్పోజర్ అవుతారు? గోశాల నిర్వహణ. గోశాల వాళ్ళ మటుకు చాలా జాగ్రత్తగా మీరు వినండి. గోశాల నిర్వహణ చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ టాపిక్ కూడా ఇందులో కవర్ అవుతుంది. Go products making, natural farming, కొత్త మెథడ్స్ కూడా మీరు నేర్చుకుంటారు. ఎవరెవరు అటెండ్ అవ్వచ్చు అంటే ఇప్పుడు ఐటీలో ఎవరైతే చాలామంది కన్వర్ట్ అవుతున్నారు కదండి, ఈ లేటెస్ట్ మోడల్స్ని మీరు చూడటానికి ఈ గో ఎంటర్ప్రీనియర్ బిజినెస్ మోడల్ ఏదైతే ఉందో అది మీకు చాలా ఉపయోగపడుతుందండి. మీకు ఒక ఒక రకమైన ఇంకా ఇంకా అలవాటు పడ్డారు కదండి, మీరు ఎంత ఫిలాంథ్రఫిక్గా మీరు వ్యవసాయం చేయాలనుకున్నా కూడా కొంచెం మనీ కూడా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అది జీజీఎస్పీకే జస్టిస్ చేస్తుందండి. సో నేను IT wing పీపుల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను దీనికి. అలానే నా యొక్క సూర్య రైతులు ఎవరైతే ఆల్రెడీ చేస్తున్నారో అప్గ్రేడ్ అవ్వడానికి వాళ్ళని నేను పిలుస్తున్నాను. ఎవరు కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో ఈ ఈ వ్యవసాయానికి సంబంధం లేకుండా గో ప్రోడక్ట్స్ ద్వారా సనాతన ధర్మానికి నా యొక్క ఇన్కమ్కి న్యాయం చేయాలనుకున్న వాళ్ళకి వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాను. ఇలా మీ ఇంట్లో హోమ్ అంటే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పాతకాలంలో బీడీలు చుట్టుకొని డబ్బులు సంపాదించుకునేవాళ్ళు, ఇప్పుడు గో ప్రోడక్ట్స్ చుట్టుకొని డబ్బులు సంపాదించవచ్చు. పుణ్యం పురుషార్థం రెండూ వస్తుంది. అలా అంటే నేను ప్రతి ఇంటి తెలుగింటి తలుపుకు తడుతున్నానండి. మీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈసారి గో ఎంటర్ప్రీనియర్ వర్క్షాప్ సెవెంత్ది టోటల్గా రీడిజైన్ చేయడం జరిగింది ఎఫెక్టివ్గా చేయడానికి. మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను సంప్రదించవచ్చు. ఒక మా contact number nine three nine one nine one zero six seven nine అండి. ఇంకో నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో మీరు చూడొచ్చు. ఈ ప్రోగ్రామ్ని మనం సక్సెస్ చేద్దాం. ఫీజు మటుకు వన్ థౌజండ్ రూపీస్ ఉంటుందండి. అదే అందరూ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని మీరు మీ స్లాట్ని బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. లాస్ట్ టైం చాలా ఇబ్బంది అయింది కేశంపేటలో మేము చేసిన ప్రోగ్రామ్కి. వన్ ట్వంటీ క్లోజ్ అయితే కనుక వన్ సెవెంటీ వరకు వెళ్ళారు, అది చాలా ఇబ్బంది అయింది. ఈసారి అలా జరగదు కాబట్టి ముందే మీరు బుక్ చేసుకోండి. జై గోమాత. ఇంకొన్ని మంచి ప్రోగ్రామ్స్ తోటి ముందు కూడా కలుద్దాం. తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అయితే ఈ గో ఎంటర్ప్రీనియర్ వర్క్షాప్లో రైతుని లేదా దీని మీద వర్క్- ఇందులో నేర్చుకుంటున్న వాళ్ళని బ్రాండెడ్ రైతుగా తయారు చేయడమే, బ్రాండెడ్ పర్సన్గా తయారు చేయడమే. బిజినెస్ మ్యాన్ వద్దండి, మీ తరఫున నలుగురు ఐదుగురు పనిచేసే విధంగా చేయడమే ఒకటి ఉంటుందండి. గో ప్రోడక్ట్స్లో మనం ఇక్కడ ఏం నేర్చుకుంటామంటే సహస్రమండల సౌందర్య ఘృతం, వెరీ కమర్షియల్ ప్రోడక్ట్, ఇది ఒకటి నేర్చుకుంటారు. తర్వాత బీపీ డయాబెటిక్ ప్రతి ఇంట్లో తలుపు తడుతున్నాయి, ఈజీగా వాళ్ళు ఎలా దాన్ని వేసుకునే విధంగా బీపీ డయాబెటిక్ అర్క్ ఒకటి మనం నేర్పిస్తాము. భస్మం చేయడం అంటే వాటరులో దాన్ని వేసుకుంటే ఆక్సిజన్ బాగా పెరిగే విధంగా ఉండేటువంటి ఒక భస్మాన్ని, స్పెషల్ భస్మాన్ని మేము మీకు నేర్పిస్తామండి. తర్వాత సాంబ్రాణి కప్పులు, ధూప్ స్టిక్స్, సాంబ్రాణి కప్పులు అండి. ఇది ప్రతి ఇంటింటా వాడతారు కాబట్టి ఇది మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. బైబ్యాక్ కూడా అవకాశం చాలా వరకు ఉందండి, చాలామందికి హెల్ప్ చేయగలుగుతాము బైబ్యాక్ కూడా. అందుకే ఈ రెండు ప్రోడక్ట్స్ చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంతవరకు ఎవ్వరికీ నేర్పించలేదు ఈ యొక్క ఇరవై సంవత్సరాల్లో మేము అలాంటి ఘనవడ్డీ ఒకటి నేర్పిస్తున్నామండి. ప్రత్యేకమైన ట్యాబ్లెట్స్ తయారు చేయడం, పంచగవ్య ద్వారా గో ఆధారితంగా ఒక ట్యాబ్లెట్ ఒకటి నేను నేర్పిస్తాను మీకు. నేను అది సీక్రెట్గా ఎవరికి చెప్పరు ఆయుర్వేద వైద్యులు, నేను మీకు నేర్పిస్తానండి. ఎందుకంటే సూర్య రైతులు అంటే దేవుడితో సమానం, ప్రకృతి ప్రియులు, ఆరోగ్య ప్రియులు, అందుకే నేర్పిస్తాను. అది అన్ని జబ్బులకి, బీపీ, డయాబెటిక్, ఆర్థరైటిస్ అన్నిటికీ ఉపయోగించవచ్చు. చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఓకే అండి, ఈజీ మెథడ్. ఫస్ట్ మీరు వాడి నలుగురికి స్ప్రెడ్ చేయండి. దీంతోపాటు సూర్య రైతులకి ఇద్దరికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఒక ఆయనకి చెల్లా నాగేశ్వరరావు గారికి, ఆయన చాలా బాగా వర్క్ చేశారు Natural Farming మీద గత పదిహేడు ఏళ్ల నుంచి వారికి. తర్వాత సురేష్ గారని ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయ్యారు. ఆయన కెమికల్ ఫార్మింగ్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళి బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు ఆయన. వీళ్ళిద్దరికీ అవార్డ్స్ కూడా ఉంటాయి, అది కూడా మీరు చూడొచ్చు. ఓకే, ధన్యవాదాలండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.